ఆప్ను కావాలనే ఓడించాం, హర్యానాలో దెబ్బ కొట్టినందుకే ఢిల్లీలో కాంగ్రెస్ నష్టం చేకూర్చింది. రెండు రాష్ట్రాల ఎన్నికల్లోనూ లబ్ధి పొందిన పార్టీ బీజేపీనే. పీవీకి కాంగ్రెస్ చాలా చేసింది. కేరళలో రేవంత్ వ్యాఖ్యలు, ఇందిరమ్మ ఇండ్లు, ఆత్మీయ భరోసా అమలైనట్టు ప్రచారం. మొత్తానికి నోరు జారినాం. కాంగ్రెసు బీజేపీ రెండు ఒకే విధానంతో ఒకే ఆలోచనతోటి ప్రాంతీయ పార్టీలను నాశనం చేయాలని కంకణం కట్టుకున్న విషయాన్ని revanth reddy గారు కుండబద్దలు కొట్టి చెప్పింది. మొన్న ఏమన్నాం మనం, ఇటు ముస్లిం పార్టీ ఎంఐఎం పార్టీ 1% ఓట్లు, వీళ్ళు ఒక 6% ఓట్లు చీల్చింది. అందుకు ఆప్ ఓడిపోయింది, 2% ఓట్లతోటి ఆప్ ఓడిపోయింది. 6% ఓట్లు కాంగ్రెస్ పోల్ చేసుకున్నది, 1% ఓట్లు ఎంఐఎం పార్టీ దక్కించుకున్నది. మొత్తానికి కక్ష కట్టుకొని హర్యానాలో కాంగ్రెస్ను ఆప్ దెబ్బ కొట్టిందట. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ బీజేపీ గెలిచినా మంచిదే కానీ ఆప్ గెలవద్దనే ఒక సంకల్పంతో రాహుల్ గాంధీ గారు కావచ్చు, revanth reddy గారు కావచ్చు, వాళ్ళ పార్టీ వాళ్ళు కావచ్చు, ఢిల్లీలో బీజేపీ వచ్చినా మంచిదే కానీ ఆప్ పార్టీ గెలవద్దని కంకణం కట్టుకున్నారు. ఇంకో ఇది కుండబదలు కొట్టిండ్రు. రేపు సేమ్ తెలంగాణలో కూడా బీఆర్ఎస్ పార్టీ రావద్దు, బీజేపీ పార్టీ వచ్చినా మంచిదే కానీ బీఆర్ఎస్ పార్టీ రావద్దు, లోకల్ పార్టీ రావద్దని తెర వెనక మళ్ళా మంతనాలు చేసుకుంటారు, మళ్ళా కుట్రలు పన్నుతారు. కాబట్టి తెలంగాణ ప్రజలారా, ఇగో revanth reddy గారు ఉన్న నిజాన్ని కక్కిపడేసిండు. ఢిల్లీలో ఆప్ పార్టీ మీద కాంగ్రెస్ పార్టీ కూడా కుట్ర చేసిందనే విషయాన్ని స్వయంగా కాంగ్రెస్ ముఖ్యమంత్రి revanth reddy గారే బయట పెట్టిండ్రు. ఇంకా దీన్ని బట్టి అర్థం చేసుకోరు ఎలాంటి కుట్రలకు పాల్పడుతున్నారు వీళ్ళు అనేది అర్థం చేసుకోరు. కేవలం 2% ఓట్లతోటి ఢిల్లీ అధికార పీఠాన్ని ఆప్ కోల్పోయింది. ఈ 2%లో 1% బీజేపీ మీద పోరాడుతున్నట్టు నటిస్తున్న ఎంఐఎం పార్టీ 1% ఓట్లు కొల్లగొట్టింది. ఇదే బీజేపీ మీద పోరాడుతున్నట్టు నటిస్తున్న కాంగ్రెస్ పార్టీ 6% ఓట్లు కొల్లగట్టింది. ఒకవేళ బీజేపీని నిలువరించాలి, బీజేపీ దుర్మార్గాలను నిర్వహించాలి, బీజేపీని దేశం నుండి తుడిచిపెట్టేయాలి, లేకపోతే బీజేపీ చేస్తున్న దుర్మార్గమైన విధానాలను అడ్డుకట్ట వేయాలని కనుక ఒక పెద్దన్న పాత్ర కాంగ్రెస్ కనుక పోషించినట్టయితే, కాంగ్రెస్ పార్టీ కనుక ఒక పెద్దన్నగా ముందుండి నడిపించినట్టయితే, ఆప్ పార్టీతోటి పొత్తు పెట్టుకొని ఎంఐఎం పార్టీని దారికి తెచ్చుకొని ఎంఐఎం పార్టీ, ఆప్, అదేవిధంగా కాంగ్రెస్ ఈ మూడు కలిసి పొత్తు పెట్టుకొని ఢిల్లీలో పోటీ చేసినట్టయితే బీజేపీ ఖచ్చితంగా అధికారంలోకి వచ్చేది కాదు.
జగన్ని దెబ్బ కొట్టడానికి బీజేపీ, టీడీపీ, జనసేన ఇవి మూడు ఒకటైనాయి ఆంధ్రప్రదేశ్లో జగన్ ఓడగొట్టే. ఒకవేళ బీజేపీని ఓడగొట్టాలనుకొని కాంగ్రెస్కి ఢిల్లీలో ఉంటే ఆ పార్టీతో ఖచ్చితంగా పొత్తు పెట్టుకునేది, ఎంఐఎం పార్టీని ఖచ్చితంగా దారికి తెచ్చుకునేది. కానీ ఆ పని చేయలే వీళ్ళు. చేయకుండా చల్ మనం గెలవకపోయినా మంచిదే, కానీ ప్రాంతీయ పార్టీ అక్కడ ఉండొద్దు, లోకల్ పార్టీ అక్కడ ఉండొద్దు. ఆ ఢిల్లీ ప్రజల విశ్వాసాన్ని చూరగొన్న పార్టీ అది. కాబట్టి చూడండి, ఇంత దుర్మార్గమైన ఆలోచనలతోటి మొత్తం ఢిల్లీని భ్రష్టు పట్టించిండ్రు. ఇక్కడ తెలంగాణలో కూడా అలాంటి వ్యూహాలే ఆడుతారు ప్రజలారా, మీరు బాగా అర్థం చేసుకోవాలి. ఇంత దుర్మార్గులు తయారయ్యారు వీళ్ళు. ఇట్లాంటివి ఉన్నాక మత చిచ్చు పెట్టే పార్టీలు రాకపోతే ఇక ఏ పార్టీలు వస్తాయి మీరు?